నాకు నైన్ మంత్స్ పడ్డాయని అమ్మ ఒకసారి నన్ను చూసి వెళ్దామని వచ్చి ఏం తినాలనిపిస్తుంది అని అడిగితే mirchibajji తినాలనిపిస్తుంది అంటే నా కోసం అని mirchibajji చేస్తుంది. మిరపకాయలన్నీ నీట్గా ముందు వాష్ చేసుకుని తడంతా పోయేలాగా తుడుచుకొని లాస్ట్లో కొనలన్నీ కట్ చేసుకొని ఇలా ఒక పిన్ కాంట తీసుకుని మధ్యలో అన్నీ కాట్లు పెట్టుకుంది. ఇలా అన్నీ ఒకేసారి కాట్లు పెట్టేసుకొని పావు కిలో శనగపిండిలో ఓమా తీసుకుంది. మన పెద్దవాళ్ళు మనలాగా కొలతలు చూపిస్తారు, క్వాంటిటీ ఏం చెప్పారు, అలా చేతితోనే అందాజ అలా వేసేసుకుంటారు. ఇలా నేను చూపిస్తూ వేయమ్మా అంటే కనీసం చూపిస్తూ వేస్తుంది, లేకపోతే వేసుకుంటూ వెళ్తుంది. అలానే వీడియోలో చూపించిన స్పూన్తోని టూ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేసింది, కొంచెం వంట సోడా వేసింది. మనమైతే అన్ని స్పూన్లతోని క్వాంటిటీతోని వేసుకుంటాం. మన అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు అయితే డైరెక్ట్ అలా వేసేస్తూ వెళ్తారు. అవన్నీ పిండిలో కలిసే విధంగా ముందు కలుపుకొని వాటర్ కొన్ని కొన్ని తీసుకొని మిర్చికి తగ్గట్టుగా పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా కొన్ని కొన్ని వేస్తూ ఉండలు లేకుండా కలుపుతుంది. ఇలా మొత్తం ఉండలు లేకుండా నీట్గా మంచిగా కలుపుతూ కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలిపి పెట్టుకుంటుంది. మా అమ్మ వాళ్ళు హోటల్ కూడా ఉండేది, చాలా మంచిగా చేస్తుంది టేస్ట్, ఏవైనా కూడా చేస్తుంది. అమ్మ ఊర్లో సర్వప్పాలు కూడా చేస్తుంది. హోటల్ చిన్న హోటల్ టైప్ అట్లా ఉంది వాళ్ళకి. ఎంత మంచిగా ఇలా కలుపుకుంటే అంత టేస్టీగా వస్తాయి మిర్చీలు. అమ్మ వచ్చి ఇలా మనకి ఏం కావాలో ఇష్టమైన అడిగి చేస్తుంటే చాలా బాగుంటుంది కదా ఆ ఫీలింగ్ మనకి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా వాటర్ కొన్ని కొన్ని పోసుకుంటూ కలిపి పెట్టుకోవాలి. మిర్చీలన్నీ ఇలా కట్ చేసుకొని పెట్టుకుంది. మనకి మిర్చీలు గోలే విధంగా ఉండడానికి సరిపడా ఆయిల్ తీసుకొని హీట్కి పెట్టింది వేడయ్యే వరకని. ఇలా పైన ఉన్న తొడిమెలు లైట్గా కట్ చేసుకుంది, ఒకటికొకటి టచ్ కాకుండా ఉండడానికి. పిండి కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేస్తుంది ఇలా ఉండాలని. ఆయిల్ వేడైందా లేదా కూడా చెక్ చేస్తుంది. ఆయిల్ వేడైందా లేదా చూడడానికి పిండి లైట్గా అలా చేసి చూస్తుంది, ఇంకా కాలేదని చెప్పింది. మళ్ళీ ఒకసారి ఒక mirchi వేసి చూస్తుంది, ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేయడానికి. ఇంకా ఆయిల్ కాస్త వేడవ్వాలి అని చెప్తుంది అమ్మ.
ఆయిల్ కాస్త వేడవగానే one by one one by one వేస్తుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా మనకి. ఇలా చేస్తున్నప్పుడే తినేయాలి అనిపించింది నాకైతే. మన అమ్మ వాళ్ళు చేస్తే వాళ్ళ చేతిలో ఏం మ్యాజిక్ ఉంటుందో, వాళ్ళు ఎలా చేసినా కూడా టేస్టీగా ఉంటుంది, యమ్మీగా ఉంటుంది. మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా mirchibajji పైనే ఉంది అమ్మకి. కనీసం ఇటు సైడ్ వీడియోలో కూడా చూడట్లేదు. ఇలా one by one one by one వేస్తూనే వెళ్ళిపోతుంది. వన్ సైడ్ మనకి మంచిగా గోలగానే టర్న్ చేసుకొని ఇంకో సైడ్ చేసేసుకోవాలి. మంచిగా గోలిన తర్వాత స్మెల్ అయితే సూపర్. మిర్చీలు చేసిన పూలు చేసిన పూరీలు చేసిన మనకి స్మెల్ అనేది సూపర్గా వస్తుంది కదా. ఎంతో టేస్టీ అయిన mirchibajji రెడీ అండి. చూడ్డానికి చాలా టేస్టీగా యమ్మీగా ఉన్నాయి కదా. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. అమ్మ ఒకటి తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పంటే ఇలా తిని సూపర్ అని చెప్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.